కూటమి వస్తే కనుక ఇప్పుడు మీరు చంద్రబాబు మిత్రపక్షంగా ఉన్నటువంటి బీజేపీ ఒకవేళ కేంద్రంలో అధికారంలోకి వస్తే జగన్ పరిస్థితి ఏంటి?
జగన్ పరిస్థితి అని అతను అతను లండన్ వెళ్ళిపోయి రాడు అంటున్నారు చాలామంది.
ముప్పై ఒకటిన ఆల్రెడీ రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నారు,
నేను నేను ఆయన నేనైతే నేను వస్తాడు అనుకుంటున్నాను. నేను నేను అనుకుంటున్నాను ఎందుకంటే వెళ్ళిపోవడం అంటే అక్కడికి వెళ్ళి ఏదన్నా ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా, ఇంకో ఊరు వలస వెళ్ళిపోవాలనుకున్నా, సపోజ్ కర్ణాటక వెళ్ళిపోయి భూములు కొనుక్కునేవారు మన వాళ్ళు మన వైపు నుంచి.
వస్తాడనే అనుకుంటున్నారు.
ముందోసారి ముందోసారి వెళ్ళి ఏమేమి భూములు ఉన్నాయి ఎక్కడేమున్నాయి చూసుకుని తర్వాత అడ్వాన్స్ ఇచ్చి తర్వాత వెళ్ళి కొనుక్కుంటారు.
అవునండి, కొనుక్కునేవారు, అక్కడ వ్యవసాయం అవి చేసుకునేవారు.
అలాగే ఇతను కూడా అన్నీ చూసుకుని జాగ్రత్తగా సెట్ చేసుకుని ఇప్పుడు నిత్యానందలాగా ఒక ద్వీపం కొనుక్కోలేదు ఇతను, ఇండియాలో ఉండలేడు, ఒక ఐలాండ్ కొనేసుకుని సొంతంగా దేశం పెట్టుకుంటాడు.
ఐలాండ్.
అప్పుడు ఈ దండుపాళెం బ్యాచ్ అందరినీ తీసుకుపోతారు అక్కడికి, మెల్లమెల్లగా చేరిపోతారు అక్కడికి. దానికి మోడీ గారు సాయం చేస్తాడు వెళ్ళిపోవడానికి, ఖచ్చితంగా చేస్తాడు మోడీ గవర్నమెంట్లు ఉంటే.
అంటే అప్పుడు కూడా మోదీ సాయం ఉంటుందంటారా?
మోడీ గారు గవర్నమెంట్లో లేకపోతే కూడా సాయం చేసి కూడా ఉంటారు. ఇప్పుడు మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తప్పించలేదు ఇక్కడ తెలంగాణలోని కాంగ్రెస్ వాడు ఎవడో ఒకడు తప్పించాడు కదా. వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసిన కేసీఆర్కి అనుకూలంగా ఇతను ఉన్నా కానీ అతను తప్పించడానికి సాయం చేశారు నల్గొండ జిల్లా చెందిన నాయకుడు ఒకడు. కాబట్టి నేను అందుకనే ఆ విత్తనాలు ఆ మొక్కలన్నీ ఉన్నాయన్నాను. వాళ్ళు అంత ఇంగ్లీష్ తోమలాంటి వాళ్ళు, అంత తొందరగా పోదు అది. చాలా పెద్ద ఆపరేషన్ చేయాలి దీనికి. చూడండి, ముప్పై ఆరు గంటలు చేశారు, రెండు నలభై ఎనిమిది గంటలు చేశారు ఆపరేషన్ అంటారు డాక్టర్లు. ఈ రోగ క్రిములు అన్నట్లు తొలగించాలంటే ఈ సిస్టమ్ నుంచి అందరూ పక్క తెప్పించాలంటే చాలా టైం పడుతుందండి.
జగన్ ఏమో చెప్పి వెళ్ళారు లండన్, చంద్రబాబు ఎవరికి చెప్పి వెళ్ళారు?
ఎవరు చెప్పాలండి చంద్రబాబు చెప్పండి?
పైగా ఏ దేశం వెళ్ళారు?
అలాగా చంద్రబాబు మీకు ఎవరికి చెప్పాలనుకుంటున్నారు మీరు?
కాదు సార్, జనాలకు చెప్పాలి కదా, పోనీ అట్లీస్ట్ పార్టీ శ్రేణులకైనా చెప్పాలిగా.
అలాగా జనం ఎందుకు చెప్పాలి? వాళ్ళు ఎందుకు తెలియదు? తెలుసు, నాకు తెలుసు, నేను పార్టీ వాడిని కాదు, నాకే తెలుసు.
సార్ చెప్పండి, ఎక్కడున్నారు ఆయన?
ఆయన ఆయనకి చర్మానికి సంబంధించి చికిత్స చేయించుకుంటాడు ఆయన, ప్రతి సంవత్సరం వెళ్తాడు ఆయన.
ఎక్కడండి? అవునండి, సతీమణి కూడా ఉన్నారని తెలిసింది.
వాళ్ళు ఆయన ట్రీట్మెంట్ కోసం వెళ్ళాడు, ఏ దేశం వెళ్ళాడు, ఎక్కడో వేరే బోర్డ్స్, నాకేంటి అవసరం, మీకేంటి అవసరం, ఏంటి అవసరం చెప్పండి, మనకేంటి అవసరం?
ఎక్కడ, ఏ దేశం? ఇటలీ అంటున్నారు, అమెరికా అంటున్నారు, దుబాయ్ అంటున్నారు. లేదు సార్ అది ఎందుకు అంత సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు అనేది చాలామంది ఆలోచనలో ఉంటుంది కదా.
సీక్రెట్ ఏముంది ఇప్పుడు నాకైతే? ఇప్పుడు నాకు మీకు కూడా తెలిసినప్పుడు సీక్రెట్ ఏముంది అందులో?
నాకు తెలియదు సార్, మీరు చెప్పండి.
ఇప్పుడు మీకు తెలియకుండా అలా అడుగుతున్నారు ఆయన ఎక్కడ ఉన్నాడని, ఆయన ఇంట్లో ఉన్నాడేమో.
అదేంటి ఆయన
ఇప్పుడు ఆయన ఆయన దృశ్యాలు ఏమైనా బయటకు వచ్చినాయా? రాలేదు కదా.
రాలేదు.
రానప్పుడు మీరు ఆయన బయట ఉన్నాడని మీరు అలాగ అనుకుంటున్నారు మీకు తెలియనప్పుడు.
మీరే చర్మ సంబంధం
ఇప్పుడు ఆయన ఇంట్లో ఉన్నాడేమో, మీకేం తెలుసు? చూడండి వెళ్ళి ఇప్పుడు ఇంట్లో ఉంటాడు,
ఉంటాడంటారు ఆయన?
ఖచ్చితంగా ఉంటాడు ఇంటికాడ.
ఇక్కడ హైదరాబాద్ జూబ్లీహిల్స్లో.
జూబ్లీ హిల్స్
సో ఆయన ఎక్కడికి వెళ్ళలేదు.
నేను వెళ్ళలేదు అంటే వెళ్ళాడని చెప్తున్నాను, వచ్చేసి ఉండొచ్చు. ఇప్పుడు మనకే నిత్యం ఆయన ఏం చేస్తున్నాడో, కాఫీ తాగాడో, పొద్దున్న ముడ్డు కట్టుకున్నాడు, ఇవన్నీ చూస్తాం మనం, మనకేంటి అవసరం?
మరొకవైపు దాదాపు పది పన్నెండు రోజుల నుంచి పవన్ కళ్యాణ్ కూడా
అవునండి, హరి హరిహర వీరమల్లు సినిమా రావాలి, ఆ ప్రొడ్యూసరు దెబ్బ అయిపోకూడదు, తన వల్ల ఎవడో పాడవకూడదు అనుకుంటున్నాడు. ఇప్పుడు వాళ్ళ ప్రైవేట్ జీవితం మనకి ఎందుకండి?
అదే ఏమైపోయారు ఆఫ్టర్ పోలింగ్ తర్వాత నేను?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు ఇంట్లో బయటికి రాకుండా ఏం చేస్తున్నాడు అని ఎప్పుడు అడిగాము మనం?
హ్మ్.
ఇప్పుడు రాజకీయ నాయకుడు అన్నవాడు బయటికి కనపడాలి, ప్రజలతో మాట్లాడాలి.
అవునండి. అవును.
నువ్వు అధికారంలో ఉన్నవాడు, నిత్యం ప్రజలు నీ కోసం వస్తారు.
హ్మ్.
ధర్మగంట మోగితే ఆడికి కనపడి నీకు ఏంట్రా బాబు అని అడగాలి.
హ్మ్.
అవన్నీ అడగకుండా ఏం చేస్తున్నాడు ఇంట్లో ఏం ఊసిపోతుందిరా? మనం కూడా ఇంట్లో ఉండి పొద్దున్న సాయంత్రం ఒకసారి బయటకు వస్తాం కదా.
అది కాదు సార్. ఈ రాష్ట్ర నాయకుడిని అది కూడా ముఖ్యమంత్రిని ఎంచుకునే ప్రక్రియలో భాగంగా ప్రతి ఒక్కడు ఆలోచిస్తారు కదా! ఏంటి పోలింగ్ తర్వాత ఏమైపోయారు? ఇటు చంద్రబాబు ఏమైపోయారు? జగన్ ఏమైపోయాడు? పవన్ కళ్యాణ్ ఏమైపోయాడని.
ఇప్పుడు చంద్రబాబు ఏమైపోడు, జగన్ ఏమైపోడు అని ఆలోచించేలాగా ఏం పరిస్థితి ఏం లేదండి.
ఆ!
చంద్రబాబు నాయుడు గారు నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చంపేస్తానికి చూసినట్టుతో మాట్లాడాడు.
హ్మ్. నిన్న.
రా రామకుప్పంలో ఆయన కొట్టుపాడే చచ్చిపోవడానికి వదిలేసి వెళ్ళిపోయినట్టుతో మాట్లాడాడు హాస్పిటల్లో ఉంటే.
ఆ!
ఆ బాధ్యత ఏం విస్మరించడండి.
ఆ!
మీరు చంద్రబాబు నాయుడు గారిని ఏ లేదు చూడలేం.
ఆ!
ఆయన వ్యక్తిత్వం పద్నాలుగేళ్ళు మూడోసారి ముఖ్యమంత్రి, రేపు నాలుగోసారి ఎందుకు అవుతున్నాడంటే ఆయన మీద నిరంతరం నిత్యం విషం కక్కిన ఆయన లెజెండరీ పొలిటీషియన్, మన తెలుగు వాళ్ళందరూ గర్వించదగిన వాడు.
ఆ! ఆ! హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవాన్ని తట్టి లేపితే మనందరిలో ఈయన ఆత్మవిశ్వాసం పెంచాడు.
హ్మ్.
మధ్యతరగతి మధ్యతరగతి ముఖంలో మందహాసం చూపించాడు ఆయన.
హ్మ్.
ఇవాళ హైదరాబాద్లో ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షల ఉద్యోగాలు వచ్చి ఒక రకమైన ఉపాధి దొరుకుతుందంటే ఒక ఉపాధి కేంద్రాన్ని నిర్మించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఈ రాష్ట్రమే కాదు అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు అంతా.
అవునండి. అవును.
అలాంటిది అమరావతిలో చేద్దాం అనుకుంటే చేయనివ్వలేదు.
అదేలెండి.
ఇక్కడ ఆయన ఆయనతో పోల్చుకోవడానికి చాలామంది ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఆయన శిఖరం, దాన్ని ఎక్కలేడు ఎవడని.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక మేరు పర్వతం, దాన్ని అధిగమించలేరు.
హ్మ్. హ్మ్.
ఇంకో రకంగా చెప్పండి ఆయన ఆకాశం, అందుకోలేరు. అందుకని ఆయన మీద ఏడుస్తారు ప్రతి దానికి.
హ్మ్.
వీళ్ళందరికీ కూడా చంద్రబాబుది అనుకోకుండా తెల్లారతాళ్ళు ఎవరికైనా.
హ్మ్.
ఇప్పుడు
ఏమన్నా ఈ దఫా పవన్ కళ్యాణ్‌కి ఏమన్నా న్యాయం జరుగుతుందా? ఇంత ఆ!
న్యాయం అంటే ఏం జరగాలంటున్నాను నేను.
ఒక టూ is to three రేషియోలో ఒక సీఎం పదవిని పంచుకునే అవకాశం ఉందా?
సీఎం అని పదవిని మీరు అతను నాకు కావాలని అడిగించండి, నేను అప్పుడు ఇప్పిద్దాం, నేను ఇప్పిస్తాను. మీరు నేను డిసైడ్ చేయకూడదండి, పబ్లిక్ అండి.
అందుకే అది కాదు సార్. అందుకు హ్మ్.
అలా కాదు, మీరు పబ్లిక్, మీరు అదేదో పెద్ద వివాదం చేయాలి ఆ వ్యాఖ్యలు వస్తాయని ఆశించకండి.
ఆ!
మీరు మీరు ఒకవేళ చంద్రబాబు గారు కావాలి తీసుకోరా అంటే బాబు అంటే నాకు వద్దంటాడు ఆయన.
లేదండి. లేదు లేదు. నేను ఆ! ఎవరు పవన్ కళ్యాణ్ గారు వద్దంటారా?
ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యలు వస్తాయని మీరు అగ్గిపుల్ల గీస్తాను సాక్షి వాళ్ళు వాళ్ళందరూ, లేకపోతే వీళ్ళందరూ కూడా చాలా ట్రై చేశారు.
అది కాదు సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అగ్గెడదామని మీకు అట్టర్ ఫెయిల్యూర్ అయ్యారు.
నేను సాక్షి ఆ!
పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడితే మేము సస్పెండ్ చేస్తామని కూడా చెప్పారు.
అదేలే సార్.
అంత ఓపెన్గా బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఆ!
వాళ్ళు తెలుసు అతను పదేళ్ళే ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు రాజకీయాల్లో, వీళ్ళ కుతంత్రాలు కుళ్ళు వీళ్ళ కుట్రలు అన్నీ తెలుసు కాబట్టి ఆయన ఓపెన్గా చంద్రబాబు గారు సీఎం అని చెప్పిన తర్వాత మళ్ళీ రెండేళ్ళు సీఎం అని ఆ పని లేని పద్మనాభం ఎవరో ఇంకోటి ఉంటాడు చేకండారి రామజోగి లాగా పనికి మళ్ళీ మాటలు మాట్లాడకూడదు.
అదేలెండి. హ్మ్.
అర్థమైందండి? చంద్రబాబు నాయుడు గారు సీఎం అని ఓటేశారు జనం. మీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అని ఎందుకు వేశారో చెప్తాను మీకు. ఇక్కడ ఒక ఒక ఆశాబు ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో మంచి పనివాడు ఉన్నాడు, వాడు శుభ్రంగా అన్ని పనులు చెప్పినా చెప్ప చెప్పిన పనులు చెప్పని పనులు కూడా చేస్తున్నాడు. ఇంట్లో మొక్కలు అవి పెంచి కూరగాయలు కూడా పండిస్తున్నాడు, ఆదాయం కూడా తీసుకొస్తున్నాడు. ఈ లోపల ఒక ఆవిడ ఒకటిని తీసుకొచ్చింది, అయ్యా మా వాడికి పని ఇవ్వాలి మీరు, వీళ్ళ నాన్న చచ్చిపోయాడు, వీళ్ళ చిన్నాన్న చంపేశారు, ఇటు దొంగోడు దొంగతనం చేసాడు, జైల్లోకి వెళ్ళి వచ్చాడు, ఒక ఛాన్స్ ఇవ్వండి అయ్యా, పని ఆవిడ ఎత్తలేదు, మీ ఇంట్లో పని పెట్టుకోండి అయ్యా అని బతిమాలాడు. ఈ ఆసాం గేటి కడుపు నిండిన బేరం, ఇటు బాగానే పని చేస్తున్నాడు లోకువా, మనం వెళ్ళరా అని చెప్పేసి ఆడు పెట్టుకున్నాడు.
అవునండి
ఆడు ఏం చేయడు, పొద్దున్న లేచి కూడా కాదు, ఆడు గది నుంచి బయటకు వచ్చి కూడా కాదు, పని చేసి కూడా కాదు సరిగ్గా. ఏంట్రా అని అంటే రాళ్ళు గరేసి కూడా ఇంట్లో పరసలో ఉంగరాలు దొబ్బేస్తున్నాడు. ఏంట్రా ఇలా దొబ్బేస్తున్నావు అన్నాడితే కొట్టివాడు. అప్పుడు ఆవిడ గుర్తుకొస్తాడు, పాత పని వాడు గుర్తుకొస్తాడు, గుర్తురాడా?
అవునండి.
ఆడు ఎక్కడున్నాడో వెతుక్కుంటాడు, తెచ్చుకుంటాడు. అదే పని ఆంధ్ర వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు, తెలిసిందండి. దోల తీరి బేడ మిగిలింది అందరికీ. అంటే వీరప్పని కూడా గేనుగు దంతాలు అమ్మేసి ఎర్రచందనం అమ్మేసుకుని ఓ పది గూడాలను పోషించేవాడు. అలాగని వీరప్పని చాలా మంచివాడా? స్మగ్లర్, నరహంతకుడు. అలాగే ఇతను కొంతమంది పథకాలు ఇచ్చి వీళ్ళందరూ నా వెనకాల ఉంటారంటే రెస్ట్ ఆఫ్ ఆల్, మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు? ఊరుకుంటారా? సమాజంలో మనశ్శాంతి లేకుండా, శాంతి భద్రత లేకుండా చిరు వ్యాపారులు, పెద్ద వ్యాపారులు అందరూ కూడా ఇబ్బంది పడుతుంటే, నీ భూమి లాగేసుకుంటే నీ ఉనికి కష్టం అవుతుంటే, నీ భవిష్యత్తు అంధకారం అయిపోతుంటే ఊరుకుంటారా? మండదా? అతనే అన్నాడు కదా, మండదా చెల్లి, మండదా అక్క అన్నాడు కదా, మండింది అందరికీ. ఎలా అని చెప్పారు.
సార్
తిరుగుబాటు చేశారు జనం. ఏం చేశారు?
తిరుగుబాటు చేశారు.
తిరుగుబాటు చేశారు. ఒక శాసనసభ్యుడు ఒకరిని కొడితే తిరిగి కొట్టాడు. ఈ మాట కూడా నేను మూడేళ్ళ క్రితం చెప్పాను.
అవునండి.
మిమ్మల్ని కొడతారు, కావాలంటే నా వీడియోలు చూసుకుంటే పాతాయి, మిమ్మల్ని తొంతారు.
ఇక్కడ
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పిన్నె పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరిగెట్టించారు, కాసు మహేష్ రెడ్డిని పరిగెట్టించారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద వెళ్ళిపోయారు, పెద్దారెడ్డి ఇంటి మీద జెండా ఎగరేశారు టీడీపీ వాళ్ళు.
తెనాలిలో అనుకుంటా, నరసరావుపేట, తాడిపత్రి.
ఇప్పుడు మీకు కేంద్ర బలగాలు దిగినాయి ఎందుకు అనుకుంటున్నారు? టీడీపీ వాళ్ళకి వీళ్ళకి రక్షణ అనుకుంటున్నారు. కాదు, రేపు నాలుగు తర్వాత వీళ్ళు తొంతారని పంతొమ్మిది దాకా మోడీ గారు వాళ్ళకి పెట్టాడు కాపలా. అర్థమైందా మీకు? ఈ లోపల ఈ లోపల తన్నేయకుండా రేపు తొమ్మిదో తారీఖు మా ప్రమాణ స్వీకారం, రూములు బుక్ చేస్తున్నారు, పేపర్లో స్పేస్ బుక్ చేసుకోండి, ఇది అదొకటి డ్రామా ఆడుతున్నారు.
అదే అదే అదే.
ఇందు ఇంకో రకం ఉంది.
సరే, ఎందుకు అంత కాన్ఫిడెన్స్ వాళ్ళకి?
కాన్ఫిడెన్స్ కాదు అది. రేపు పొద్దున్న ఎగిరెగిరి తన్నకుండా, ఎగిరే ఎగరేసి తన్నకుండా ఇవన్నీ ఆ బ్యా అదేనండి బెట్టింగ్ మాఫియా ఉంటుందండి.
అక్కడ ఆల్రెడీ హోటల్స్ కూడా బుక్ అయిపోయినాయి అని అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ అంటే బెట్టింగ్, కోడి పందాలు, పేకాటలు, ఆఖరికి రోడ్డు మీద వెళ్ళి కారు నెంబర్ల మీద కూడా బెట్టింగ్ చేసుకుంటారు అక్కడ.
ఎస్ సార్.
అలాంటి చోట రండిరా అని డుర్రిచ్చి అంటున్నారు, తొడలు కొడుతుంటే ఎవరు రావట్లేదు. One is to two, one is to three అంటే కూడా ఎవరు రావట్లేదు.
కోసుపందాలు
అప్పుడు మరి ఏం చేయాలి బెట్టింగ్ వాళ్ళు?
అబ్బాయి మళ్ళీ వాళ్ళే వస్తారండి అని చెప్పాలి. ఇప్పుడు దాకా సిగ్గు లేకుండా చెప్తారు. హైదరాబాద్లో కూర్చుని కొంతమంది మెట్ల దగ్గర కట్లపాము అమరావతిని భ్రమరావతి అన్నాడు ఒకడు. అలాగే ఓపురు ఒక పెట్టుకుని చెప్తాడు ప్రొఫెసర్, మళ్ళీ వస్తాడండి ఎంత అందగాడు శోభన్ బాబులాగా ఉన్నాడని చెప్తూ ఉంటాడు. ఎలా వస్తాడు రా అని అడిగితే సమాధానం ఉండదు.
సార్ మీరు వ్యవస్థలు మేనేజ్ చేసే జగన్ అని అన్నారు కదా తొలినాల్లో, తొలి దశలో మీరు స్టార్టింగ్ నిజంగా అంత వ్యవస్థలు మేనేజ్ చేస్తుంటే కనుక మూడు రాజధానులు అమరావతి అనేది కోర్టులో ఉండదు కదా.
అది మొదలష్టపు ఆలోచన అయితే మీ వ్యవస్థలు కూడా ఏమీ చేయలేము అని అర్థం అనమాట. అంటే అతని ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వ్యవస్థలు మేము సహకరిస్తాం రా బాబు అంటే కూడా చేసుకోలేని ఆలోచన చేస్తున్నాడు.
అంటే అక్కడ కూడా జగన్ మైనస్ ఉంది, సహకరించి సహకరిస్తున్నా చేయలేకపోయాడు.
బాగా సహకరించినా చేయలేకపోయాడు అంటే ఎంత దద్దమ్మ మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఎంతమంది సహకరిస్తుంటే పైన ఉన్నవాడు, పక్కన ఉన్నవాడు, లోపల ఉన్నవాడు, బయట ఉన్నవాడు సహకరిస్తున్నా కూడా ఇతను ఎందుకు పనికి రాకుండా చేతకాని దద్దమ్మ నిర్ణయాలు తీసుకున్నాడు అంటే ఎందుకు పనికి రానాడు మీరు ఎంత దద్దమ్మో అర్థం చేసుకోవాలి.
ఓకే.